మిత్రులారా, యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ అంటే నౌఎడేస్ తెలియని వారుండరు. సోషల్ మీడియాలో ముఖ్యమైన ఈ సాధనం ఇది. ప్రతి విషయం కూడా యూట్యూబ్లో వచ్చేస్తున్నది. చాలామంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని బ్రహ్మాండంగా బ్రతుకుతున్నారు. అలా బ్రతకవచ్చు అని చాలామంది భ్రమపడుతున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే నెలకింత వచ్చేస్తుంది అనేటువంటి ఒక భ్రమ చాలా మందిలో ఉంది. మీకు తెలియని విజయం నిజం ఏంటంటే, వంద మంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే జస్ట్ టూ పర్సెంట్, ఇద్దరు మాత్రమే మోనిటైజేషన్ వరకు వెళ్ళి ఆ తర్వాత డబ్బులు వారి ఫ్యామిలీకి అనుగుణంగా ఆ స్థాయిలో సంపాదిస్తున్నారు. అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఫెయిల్యూర్ అవుతున్నారు. ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నారు అనే విషయం మీదనే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా నష్టపోయాను. అఫ్కోర్స్ ఆర్థికంగా కాదు. ఒక ఆరు సంవత్సరాల క్రితం రోల్ అండ్ గోల్ అనేటువంటి ఒక ఛానల్ స్టార్ట్ చేసి విపరీతంగా అప్పుడు నాకు అంటే ఉద్యోగం ఉంది, పిల్లలకు బెనిఫిట్ ఉందని Hindi question answers, lessons, general knowledge, exam tips ఇవన్నీ బ్రహ్మాండంగా సాగుతూ వస్తుంది. రోజుకు కొన్ని వేల మంది చూడడం. ఆ తర్వాత నేను తొందరపడి ఒక తప్పు చేశాను. అది తప్పే. వాట్సాప్లో ఉండేటువంటి వీడియోస్ అన్నీ తీసుకెళ్ళి నా వీడియోలో వేసేవాడిని, రోల్ అండ్ గోల్. కానీ నిజం ఏంటంటే ఈ వాట్సాప్ వీడియోస్ అన్నీ ఏవో తెలుసా? ఎవరో పాపం యూట్యూబ్లో వేసుకుంటే దాన్ని డౌన్లోడ్ చేసి ఆ వీడియో సర్క్యులేట్ అవుతుంటుంది. యూట్యూబ్ యూఆర్ఎల్ ద్వారా కాదు, జస్ట్ ఆ వీడియో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఇది ఎక్కడదో వీడియోలోనే మనం కూడా వేసేస్తాం. దాన్ని జనం చూస్తూ ఉంటారు, మన సబ్స్క్రైబర్స్ మనకుంటారు, చూస్తూ ఉంటారు. ఆ తరుణంలో అమెరికాకు చెందిన ఒక ఆర్ట్ డ్రాయింగ్ చాలా అందంగా ఉంది, నా విద్యార్థులకు ఉపయోగపడుతుందని చెప్పి అది తీసుకొచ్చి నా ఛానల్ వేశాను. I have not taken from YouTube, అది ఏదో వాట్సాప్లో వచ్చింది. తర్వాత తెలుస్తుంది నాకు అది వాట్సాప్ నుండి వచ్చింది కాదు, యూట్యూబ్ నుండి డౌన్లోడ్ చేసుకున్నారు. దానివల్ల వచ్చిందే లేదు, ఓ యాభై అరవై వ్యూస్ అంతే. కానీ నాకు తెలియకుండానే నాకు రెండు మూడు మెయిల్స్ పంపించారు ఆర్గనైజేషన్, అది మాది, నువ్వు డిలీట్ చేసేయి అని చెప్పి. నాకు పూర్తిగా అవగాహన లేకుండా మెయిల్ను గమనించకుండా పట్టించుకోలేదు. వన్ ఫైన్ మార్నింగ్ నా ఛానల్ బ్యాన్ అయిపోయింది. యూట్యూబ్ నుండి ఒక మెసేజ్ వచ్చింది, సో అండ్ సో వాళ్ళు బ్యాన్ చేశారు, నీకు మూడు సార్లు మెయిల్ పంపించారు, అది వాళ్ళదంట. మా యూట్యూబ్ నియమాల ప్రకారం ఎవరిదైనా వేరే వాళ్ళు కాపీ రైటింగ్ వాడితే మూడు సార్లు వాళ్ళు వార్నింగ్ ఇచ్చి ఆ తర్వాత నీ ఛానల్ బ్యాన్ చేయవచ్చు అని. మూడున్నర సంవత్సరం కష్టం, దాదాపు మూడు వేల ఎనిమిది వందల అవర్స్ కూడా వచ్చింది, వాచ్ అవర్స్, దాదాపు నా ఐదు వేల సబ్స్క్రైబర్స్, మొత్తం గాన్, ఏమీ లేదు అసలు. నేను చాలా వరకు వాళ్ళతో కా కరస్పాండింగ్ చేశాను. ఎంత చేసినా కూడా నో, ఈ రోజుటికి ఆ ఛానల్ బ్యాన్ అయి ఉంది. సరే, రెండవ ఛానల్ స్టార్ట్ చేసి ఇక నేను దాదాపు రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నాను కాబట్టి టోటలీ తెలుగుకు మారిపోదామని తెలుగు సినిమాలు, తెలుగు విషయాలు, తెలుగుకు సంబంధించిన వీడియోలు వేస్తూ కొనసాగించాను. చాలా వరకు సక్సెస్ అవుతూ వచ్చాను. దాదాపు వన్ ఇయర్ నుంచి సీరియస్ అయ్యాను. ఇంకా మీకు తెలియ తెలిసిన విషయం ఏంటంటే four thousand hours, thousand subscribers, four thousand hours watchable ఉండాలి. అప్పుడు మోనిటైజేషన్ స్టార్ట్ అవుతుంది, అంటే డబ్బులు రావడం మొదలు పెడతాయి. సరే, నేను రెండవది ఒక సీరియస్గానే చేస్తూ ఉంటే ఒక సందర్భంలో మోనిటైజేషన్ స్టార్ట్ అయింది. తర్వాత ఇంకా ఫర్దర్ స్టెప్స్ ఉంటాయి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఏమనుకుంటారంటే నా వీడియో వెయ్యి మంది చూశారు, నాకు చాలా డబ్బులు వస్తుందండి. యాక్చువల్లీ నాకు మోనిటైజేషన్ అయ్యే రోజుకి యాభై రెండు లక్షల వ్యూస్ ఉన్నాయి, దాదాపు ఐదు నాలుగున్నర వెయ్యి వ్యూ ఇది అవర్స్ కూడా ఉన్నా కూడా అదంతా జీరో చేసి జీరో చేసేసి ఏ రోజు నుంచి అయితే మోనిటైజేషన్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుండి can you believe నాకు మొదటి రోజు ఎంత వచ్చిందో తొమ్మిది రూపాయలు వచ్చింది అంతే. ఆ రోజుకి ఎంతమంది చూసారో ఆ రకంగా. ఈ రకంగా మనం ఏమనుకుంటామంటే ఒక మోనిటైజేషన్ అంటే ఇంతమంది చూస్తే ఇంత ఇస్తారు, ఇంత వచ్చేస్తుందని అపోహ చాలా మందికి ఉందండి. ఆ అపోహ మీకు తెలియదు ఏమంటే థౌజండ్ మెంబర్స్ చూసినా కూడా ఆ పది రూపాయలు కూడా వస్తుందో లేదో అనేటువంటి స్థితి. వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజ్మెంట్లు దాంట్లో వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది, తర్వాత వాళ్ళ కానీ ట్యాక్స్ కట్ చేయడం ఆటోమేటిక్గా దాంట్లో వస్తూ ఉంటుంది వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒకవేళ మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం చాలా ఈజీ, దాంట్లో అప్లోడ్ చేయడం కూడా ఈజీ. కానీ సబ్స్క్రైబర్స్ కూడా దాదాపు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా కష్టమే కాదు, కూడా వచ్చేస్తుంది. కానీ విషయం ఏంటంటే థౌజండ్ ఫోర్ థౌజండ్ వ్యూస్ ఎప్పుడు పూర్తవుతాయి?
అదొక పెద్ద టార్గెట్. ఇక్కడ ఫోర్ థౌజండ్ వ్యూస్ అంటే మీ four thousand hours sorry four thousand hours four thousand hours అంటే మీరు ఏమనుకుంటారంటే నాలుగు వేల మంది చూశారు కదా, పది నిమిషాల వీడియో ఇంతమంది చూశారు ఇంత అవుతుంటుంది. కాదు, వాడు మధ్యలో ఒకవేళ కట్ చేస్తే జస్ట్ అది వ్యూ కింద లెక్కేస్తారు కానీ అవర్స్ కింద లెక్కేయరు. అదేదో క్యాలిక్యులేషన్ ఉంటుంది. చాలా అంత ఈజీ కాదండి. ఉన్నారు. ఇప్పుడు మీకు వచ్చే డౌట్ ఏంటంటే, అంటే ఇంతవరకు దీంట్లో షైన్ అయిన వాళ్ళు లేరా? బ్రహ్మాండంగా ఉన్నారు. ఏ ఫీల్డ్లో ఎక్కువగా యూట్యూబ్ గమనిస్తున్నారు? నెంబర్ వన్, ధైర్యం చేసి రాజకీయ విశ్లేషణ చేయడం, విమర్శించడం. ధైర్యం చేసి సినీ ఫీల్డ్ వాళ్ళకు విమర్శించడం, సినీ ఫీల్డ్లోని లోగుసులు బయట పెట్టడం, తర్వాత హీరో హీరోయిన్ల గురించి చెప్పడం. అంటే ధైర్యం చేసి ఎందుకంటే అంటే రేపు మీకు మీ మీద వాళ్ళు యాక్షన్ కూడా తీసుకోవచ్చు. ఇంకా మూడో విషయం ఏంటంటే, ముఖ్యంగా ఆడవాళ్ళు రొమాంటిక్ డబుల్ మీనింగ్ డైలాగ్స్తో కానీ, లేకపోతే తన వంపు సొంపులు చూపిస్తూ డ్యాన్స్ చేస్తూ ఏదో వాళ్ళను కుర్ర వాళ్ళను ప్రేరేపించి లా మాట్లాడడం, వాళ్ళకు అలాంటి అలాంటివి ఉన్నాయి. తప్పకుండా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా షైన్ అవుతున్నారు. ఇక కొన్ని ఉన్నాయండి, భక్తి ఛానల్స్ ఉంటాయి, మెడికల్ ఛానల్స్ ఉంటాయి, వ్యవసాయం ఛానల్స్ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి. అంటే వా అంటే వాళ్ళలో ఆ సామర్థ్యం ఉండాలి. మీరు ఒకవేళ స్టార్ట్ చేయాలనుకుంటే మీలో ఎంత సామర్థ్యం ఉంది, ఏ టాపిక్లో you are expert, convince చేయించుకోగలుగుతారా మీరు మీ యొక్క సబ్స్క్రైబర్స్ను? అంటే మీరు ఆ ఫీల్డ్లో నేను చాలా బాగున్నాను అని ఆ ఫీల్డ్లో మీలో వాక్చాతుర్యం ఉండాలి, భాషా పటిమ ఉండాలి, ఆ ప్రజెంటేషన్ టెక్నిక్స్ తెలిసి ఉండాలి, చక్కని వీడియో తీయాలి. ఇవన్నీ ఆర్థికంగా సంబంధించిన విషయాలు. కానీ మీ యొక్క స్కిల్ ప్లస్ ఆర్థికం ఖర్చు పెట్టుకున్న తర్వాత మీకు డబ్బులు వస్తాయని తొందరపడితే అది అంత ఈజీగా రావు. ఈ విషయం ఎవరు చెప్పడం లేదు. అందుకంటే ఫైనల్లీ మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, దయచేసి మీ యూట్యూబ్ ఛానల్ మిమ్మల్ని బ్రతికిస్తుంది, మిమ్మల్ని షైన్ చేస్తుంది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయకండి. జస్ట్ టైం పాస్. ఒక విషయాన్ని అందరికి తెలియ తెలియజేయాలి, వస్తే రాని పర్వాలేదు అంటే పర్వాలేదు, యూట్యూబ్ వల్ల మీకు పెద్ద నష్టం లేదు. కాకపోతే ఈ కాపీ రైటింగ్ ఇవి ఇవి సాంగ్స్ తీసుకుంటాం, చిన్న సాంగ్ తీసుకున్నా కూడా copy writing, use this and sound అంటే పర్వాలేదు ఈ షార్ట్స్లోకి. ఈ లేకపోతే ఏమవుతుందంటే మీ మీద ఇంకొకటి ఎవరైనా దావా వేయవచ్చు. కాబట్టి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరో ఒక ఆయన చాలా గొప్ప విషయం, వ్యవసాయం గురించి చాలా బాగా చెప్తూ ఆయన చాలా బాగా షైన్ అయ్యాడు.
హెల్త్ టిప్స్ వాళ్ళు షైన్ అవుతున్నారు. పొలిటికల్గా, సినీ ఫీల్డ్గా, రొమాంటిక్గా వీళ్ళు షైన్ అవుతున్నారు. కానీ మనకు కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ మనం దాటలేము. వాల్యూస్ ఉంటాయి, ఆ వాల్యూస్ మనం దాటలేము. నాలెడ్జ్ కూడా మనకు మించి ఉండకపోవచ్చు. అందుకని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని, మీ సామర్థ్యాన్ని మీరు గ్రహించి, ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టకుండా మీరు స్టార్ట్ చేయవచ్చు. ఒకవేళ మీకు ఆ కెపాసిటీ ఉండి ఆ స్కిల్ ఉంటే తప్పకుండా షైన్ అవుతారు. కాకపోతే మీకు షైన్ కావడం కష్టం అనిపిస్తే దయచేసి అక్కడే ఆపేయండి, లేక don't expect the మన financial help from the YouTube. So YouTube channel దయచేసి మీరు అన్ని రకాల ఆలోచించి స్టార్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.